నెక్స్ట్ తబస్సుం, నజియా తబస్సుం.
नहीं मैं गया जहाँ भी, बस तेरी याद थी जो मेरे साथ थी, मुझको तड़पाती रुलाती, सबसे प्यारी तेरी सूरत, प्यार है बस तेरा प्यार ही। माँ तुझे सलाम, माँ तुझे सलाम, मम्मा तुझे सलाम। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। तेरे पास ही मैं आ रहा हूँ, अपनी बाहें खोल दे, जोर से मुझको गले लगा कर मुझको फिर वो प्यार दे। माँ, ओ माँ, तू ही जिंदगी है, तू ही मेरी मोहब्बत है, तेरे ही पैरों में जन्नत है, तू ही दिल तुझा, ओ माँ, माँ तुझे सलाम, माँ तुझे सलाम, मम्मा तुझे सलाम, ओ माँ तुझे सलाम। वंदे मातरम, वंदे मातरम, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, నా వందే మాతరం. పెద్దలందరికీ ధన్యవాదాలు.
చిన్న, నీ పేరేం పేరు చిన్న?
Thank you.
చిన్న.
మొహమ్మద్ సల్మాన్.
Okay, thank you.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు ముచ్చర్ల రాధాకృష్ణమూర్తి, V206A governor. మాకు ఇంటర్నేషనల్ అధ్యక్షులు, 2025 ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ గారు, ఆయన నామినేషన్ సమయంలోనే దివ్యాంగులకు సేవ చేయడం అనేటువంటిది ఒక ప్రధాన కర్తవ్యంగా ఆయన భావించడం జరిగింది. భావించి అమలు చేయడంలో భాగంగా గవర్నర్ దగ్గర నుంచి 20,000 ఆయన స్వీకరించి 32 మంది గవర్నర్ల నుంచి 6 లక్షల రూపాయలు, ఇంటర్నేషనల్ నుంచి ఒక 6 లక్షల రూపాయలు జమ చేసి 12 లక్షల రూపాయలతో ఈ దివ్యాంగులకు ఉన్నటువంటి సికింద్రాబాద్లో ఉన్నటువంటి కార్యాలయంలో ఒక వాహనాన్ని ఏర్పాటు చేయడం, డొనేషన్ చేయడం జరిగింది. ఆ దాంట్లో అక్కడి నుంచి కూడా సేవా కార్యక్రమాల్లో ఈ వికలాంగులకు సేవ చేయడం అనేటువంటిది ఒక ప్రధాన కర్తవ్యంగా సార్ భావించి ఉన్నారు. దాంట్లో భాగంగానే డాన్ టు డస్ కార్యక్రమంలో కూడా ఈ దివ్యాంగులకు సేవ చేయడం అనేటువంటివి ఒక ప్రధాన కార్యక్రమంగా నిర్వహించి బదిలీలకు ఒక వారి వికలత్వాన్ని గుర్తించేటువంటి పనిముట్లు అందజేయడం అనేటువంటిది ఒక భాగంగా నిర్వహించినారు. ఈనాడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భోజన సదుపాయం చేసేటువంటి ఒక అవకాశాన్ని నెల్లూరు జిల్లా సిఆర్పిసి వారి ద్వారా జరుగుతున్నటువంటి కడపలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి భోజన సదుపాయం 500 మందికి ఏర్పాటు చేయమని పవిత్రం శ్రీనివాసులు గారు, వాసవి న్యూస్ సురేష్ గారు, మా ఐఎన్పి ఇరుకుల రామకృష్ణ గారు గవర్నర్గా నాకు అప్పచెప్పడం జరిగింది. మాకు హోమ్ క్లబ్ బ్రహ్మంగారి మఠం కడపలో యాక్టివ్గా ఉన్నటువంటి ABS VKSP club, Vasavi club international INP sir Rayapu Srinivasulu sir, మా సరస్వతి పథకం చైర్మన్, సరస్వతి పుస్తకాల సంబంధము అన్నదాన కార్యక్రమం చైర్మన్ అనేటువంటి శ్రీనివాసులు సార్ గారు, వాసవి న్యూస్ ఇన్ఛార్జి సురేష్ సార్ గారి యొక్క ఆదేశాల మేరకు V206A జిల్లా గవర్నర్ రాధాకృష్ణమూర్తిగా నేను ఫ్యామిలీతో హాజరైతూ మా క్లబ్బులు అయినటువంటి హోమ్ క్లబ్ బ్రహ్మంగారి మఠం, కడపలో ఉన్నటువంటి 3 క్లబ్బులు ABS VKSP, Kadapa Vasavi club, Kadapa Vanitha club అందరి యొక్క సహాయ సహకారాలతో అందరూ హాజరై నలుగురు ప్రెసిడెంట్ యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ చక్కగా ఈ సెంట్రల్ గవర్నమెంట్ నిర్వహణ చేస్తున్నటువంటి ఈ వికలాంగుల యొక్క సమావేశంకు హాజరై చక్కగా అన్నదాన కార్యక్రమాన్ని సుమారు 500 మందికి నిర్వహించడం అనేది సక్సెస్ఫుల్గా చేయగలిగినాము. అందుకు మాకు సహకరించినటువంటి టీం సభ్యులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. పూర్తిగా జిల్లా జడ్జి గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఏడీ సార్ గారు, గొప్ప గొప్ప వాళ్ళు హాజరైనటువంటి ఈ కార్యక్రమంలో మేము పాల్గొని ఇటువంటి సేవ చేసే అవకాశాన్ని ఇచ్చినటువంటి మా ఐఎన్పి ఇరుకల రామకృష్ణ గారికి, మేము తదితర పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.
నా పేరు కృష్ణకిషోర్ అండి. నేను సహాయ సంచాలకులు, విభిన్న ప్రతిభావంతులు, హిజ్రాలు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ. ఈరోజు భారతదేశ ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వాల వాళ్ళ ఏవైతే దివ్యాంగుల కొరకు స్కీమ్స్ ఉన్నాయో వాటన్నిటిని ఎగ్జిబిషన్ ఫెయిర్ లాగా జరిపాము సిఆర్సి నెల్లూరు వారి ఆధ్వర్యంలో. మొత్తం నేను వాసవి క్లబ్ గురించి చాలా విన్నాను. వారి సేవలు ఈరోజే కళ్ళారా చూస్తున్నాను. నిజంగా అద్భుతమైన సేవలు. నిస్వార్థంగా వచ్చి పిల్లలందరికీ కూడా కడుపు నిండా భోజనం పెట్టి ఈ కార్యక్రమంలో వారు కూడా భాగస్వామ్యమైనందుకు వారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ప్రభుత్వ కార్యక్రమం కలెక్టర్ గారు, మళ్ళీ జాయింట్ కలెక్టర్ గారు, జడ్జి గారు వీళ్ళందరూ కూడా అనుమతితో జరపబడింది. ఇటువంటి కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకోవడం వాసవి క్లబ్ వాళ్ళు అనేది మాకు చాలా సంతోషం. ఒకటి వాలంటీర్లుగా మగవాళ్ళే కాకుండా ఆడవాళ్ళు కూడా వచ్చి చేయడం నేను మొట్టమొదటిసారి చూస్తున్నాను. నిజంగా అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీనికి వేరే వేరే భావం వ్యక్తం చేసేదానికి కూడా అంత మాట లేని సేవ చేశారు. సో ఇవి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir, thank you very much.
నిన్నటి నుంచి కూడా కృషి చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తున్నా. ఇంతటి కార్యక్రమం ఎక్కడ కూడా సక్రమంగా విజయవంతమయ్యే విధంగా, ఎందుకంటే ఎలాంటి లోటుపాట్లు రాకుండా సక్రమంగా నిర్వహించడం అనేది గొప్ప కార్యక్రమం కాబట్టి వీరందరూ కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. జై వాసవి, జై జై Vasavi. Paduchuri Venkateswarlu, Vasavi Club International V206 AVS VKSP Kadapa club chartered president, గౌరవ అధ్యక్షుడి. జై వాసవి, జై జై వాసవి.
DJ Nansuya.
DJ Nansuya.